Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని పడకండ్లలో గురువారం అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి, ప్రహ్లాద వరదస్వాముల ఉత్సవమూర్తులు గ్రామ వీధుల్లో ప్రదక్షిణ చేసిన అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుంచే గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పూలమాలలు, టెంకాయలతో స్వామివారిని భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. అర్చకులు ఉత్సవ పల్లకిలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బద్రి సుధాకర్ రెడ్డి, ఫాంపల్లి మద్దిలేటి, బాలపుల్లారెడ్డి, మాజీ కౌన్సిలర్ శూలం నరసింహుడు, గణేష్, ఉత్సవ కమిటీ సభ్యుడు నాగరాజు, కోట రామయ్య, సిరివెల్ల డిప్యూటీ ఎంపీడీఓ అశ్వని కుమార్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు పొందారు.
రామ్ రామ్ వచ్చానమ్మా.
మేము పూనామన్నా నూట యాభై మంది బస్సు వచ్చింది.
ఏం ఏం వాళ్ళది ఏమీ లేదు. వాళ్ళు రసీదు ఇచ్చారు, మాకు చెప్పే అన్నారు కాబట్టి ఒక మాట వాళ్ళ వచ్చి వాళ్ళ సమస్యలు కూర్చొని మాట్లాడి ఇచ్చేస్తాం మీకు.
ముందు ఒక తిరుపతి
వాళ్ళ మనుషులు అట్లే ఉంటారు. మనం దేవస్థానం రామాత.
వద్దులే, ముందుకు వద్దులే, మార్దాంలే. నూట నూట యాభై మంది బస్సు పెట్టిందన్నా, ఊరికే కాదు.